హలో నమస్తే, welcome to RK communication city news. నేను మీ శివప్రసాద్. మనం ఇప్పుడు నందమూరు గ్రామంలో ఉన్నాం. ఈ నందమూరు గ్రామం ఎర్రకాలవ ముంపు ప్రాంతం. ఈ ముంపు ప్రాంతంలో అయితే సహాయక చర్యలు అయితే కొనసాగుతూనే ఉన్నాయి. తెలుగుదేశం సీనియర్ పార్టీ సీనియర్ నాయకుడు పసుమర్తి చంద్రశేఖర్ ఆధ్వర్యంలో ఈరోజు ఆరుళ్ల గ్రామంలోను నందమూరు గ్రామంలోను సుమారుగా 500 నుంచి 700 మంది వరకు ఈ అన్న వితరణ కార్యక్రమం అయితే జరుగుతూ ఉంది. ఇక్కడైతే గ్రామ సర్పంచ్ వరలక్ష్మి అలాగే భర్త రాంబాబు ఆధ్వర్యంలో ఇక్కడ పర్యవేక్షణలో అయితే ఈ అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఆరుళ్ల గ్రామంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు, బీజేపీ నాయకులతో సహా అందరూ ఈ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. గ్రామంలో ప్రస్తుతానికి శానిటేషన్ పూర్తిగా చేస్తున్నామని సర్పంచ్ ప్రకటించారు. అయితే ఇంటింటికి రక్షిత మంచినీటిని ట్యాంకర్ ద్వారా ఉచితంగా పంపిణీ చేస్తున్నామని కూడా చెబుతున్నారు.
మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ బలవల బాబ్జీ గారికి, అలాగే మన పోతుల అన్నవరం గారికి, మా చందు గారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. ఈ వరద బాధిత నిమిత్తం మా చందు గారు మా గ్రామానికి ఇంత ఆర్థిక సహకారంతో వారు భోజనాలు పెట్టినందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు సార్.
సింధు గారు ఫోన్ చేసి మొన్న మరి నేను మీ ఊరు గ్రామానికే నేను ఎంతమంది పెట్టమంటా భోజనాలు అడగగానే సరే అన్నయ్య గారు నేను ఆలోచించి చెప్తానని చెప్పగానే ఆయన 500 అయినా సరే 600 అయినా సరే ఓకే అన్నారు. ఆయన సరే ఓకే అన్నాక బాబ్జీ గారు దృష్టి తీసుకెళ్ళగానే బాబ్జీ గారు నేను వంటలు చేస్తాను, నేను దృష్టిలో నేను అది నాకు ఉన్నారని చెప్పి బాబ్జీ గారు పెట్టడం, మరి వాళ్ళు వచ్చి కార్యక్రమం సక్సెస్ చేయడం చాలా సంతోషంగా ఉంది. మా గ్రామం తరపున మేము మీకు శుభాకాంక్షలు చెప్తున్నాం సార్.
ఎక్కన గత 15-20 రోజులుగా ఏదైతే మన తాడేపల్లిగూడెం మండలం కానీ చుట్టుపక్కల భారీ వర్షాల వల్ల మన మండలంలో ముఖ్యంగా నందమూరు, ఆరుళ్ళ, మాధవరం, జగన్నాథపురం ఇటువంటి గ్రామాలు బాగా లోతట్టు ప్రాంతాలు భారీ నష్టం వాటిల్లింది. రైతాంగం చాలా దెబ్బతిన్నారు. రైతు కూలీలకి ఉపాధి కూడా కరువే ఒక 20 రోజులుగా చాలా ఇబ్బందికరంగానే ఉన్న పరిస్థితి. ఈ పరిస్థితుల్లో మా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బాబుజీ గారు, మన గౌరవ శాసనసభ్యులు తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మా వంతు ఏదైనా 2-3 గ్రామాలకి ఏదో సహకారం చేయాలనే ఉద్దేశంతో ఈ రోజున ఆరుళ్ళ, నందమూరు గ్రామాల్లో భోజన వసతి కల్పించి వారికి మా వంతు సహకారం అందించాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అలాగే మా పార్టీ తరఫున జనసేన, బీజేపీ తరఫున కూడా ఈ గ్రామస్తులందరికీ గవర్నమెంట్ తరఫున అన్ని రకాల వసతులు కల్పించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈవేళ మంచి మిత్రుడు, సహృదయుడు, మరి ఈ నందమూరు, ఆరుళ్ళ రెండు గ్రామాల్లో ములక గ్రామాలుగా గత వారం రోజులుగా ప్రజలంతా కూడా అనేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితుల్లో మరి ఇక్కడ ఒకరోజు నేను అన్నదానం చేస్తానని ముందుకొచ్చిన మన పెత్తాడిపల్లి మాజీ ఎంపీటీసీ, మరి మాజీ ఉప సర్పంచి, ఇప్పుడు ప్రస్తుతం బోర్డు నెంబర్గా ఉన్న చందు గారు ముందుకొచ్చి ఈవేళ ఈ వితరణ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల కార్యకర్తలు, అభిమానులు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ప్రభుత్వం నుంచి కూడా మరి సహాయం అందేలాగా ఇక్కడ కార్యక్రమాలు జరుగుతాయి. ఎందుకంటే ఈవేళ నారు కావాలంటే చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఉంది. మళ్ళీ నారు వేసుకుని మళ్ళీ ఈ పంట పండించుకోవాలన్నా మరి రైతాంగానికి చాలా ఇబ్బంది ఉంది. దీని అన్నిటి దృష్ట్యా మొన్న శాసనసభలో మన శాసనసభ్యుడు నా మిత్రుడు బొలిశెట్టి శ్రీనివాస్ గారు మాట్లాడడం జరిగింది. మరి ఏదైతే ప్రభుత్వం నుంచి సాయం అందుతుందో ఆ సాయాన్ని ఖచ్చితంగా మరి నందమూరు, ఆరుళ్ల, మాధవరం, అలాగే జగన్నాథపురం, మరి వీరంపాలెం, పట్టింపాలెం ఈ గ్రామాలన్నిటికీ కూడా మరి ఇవ్వవలసిన అవసరం ఉంది. ఎందుకంటే అన్ని చోట్ల కూడా వేలాది ఎకరాలు నీళ్లలో మునిగిపోయిన పరిస్థితి. అది ఈవేళకి కూడా మరి ఆ ప్రాంతంలో ములక అలాగే ఉంది. ఇదంతా కూడా ప్రభుత్వం మరి చర్యలు తీసుకుంటుంది. ప్రభుత్వం నుంచి సర్వేలు జరిగినాయి. ఖచ్చితంగా బాధితులందరికీ కూడా మరి ఏ రకమైన సాయం అందించగలరో ప్రభుత్వం లెక్కలేసుకుంటుంది. ఎందుకంటే ఈవేళ ఖాళీ ఖజానానికి మనకి అప్పచెప్పిన పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి. మరి ఆ దృష్ట్యా మరి విత్తనాలు ఇస్తారో లేకపోతే మరి ఇన్పుట్ సబ్సిడీ ఇస్తారో మరి మన ప్రభుత్వం నుంచి రావాలని చెప్పి మేము కూడా అందరితో పాటు మేము చెప్పడం జరిగింది.
చూస్తూనే ఉండండి RK communication city news.